హాయ్ ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపెడుతున్నాను. ప్రాసెస్ చూసేయండి. చికెన్ని తీసుకుని నీట్గా వాష్ చేసేసి ఇలా జల్లెల్లో వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఒక పెద్ద సైజ్ టమోటాని కట్ చేసుకొని రెండు పచ్చిమిర్చి, ఐదు జీడిపప్పులు, కొంచెం గసగసాలు తీసుకోవాలి. ఇంకా వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఎంత మెత్తగా కావాలంటే అంత మెత్తగా చేసుకోవాలి పేస్ట్ని. ఈ విధంగా పేస్ట్ రెడీ అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇంకా చికెన్ కర్రీలోకి ఒక చిన్న సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, కొత్తిమీరని తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇంకా స్టవ్ వెలిగించి కుక్కర్ తీసుకొని వేడైన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి మూడు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక స్టార్ పువ్వు వేసి కొంచెం వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ కలర్లో వచ్చినాక మనం మిక్సీ చేసి పెట్టుకున్న టమోటా పేస్ట్ను వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అడుగు అంటకుండా కొంచెం కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా అయినాక ఇందులో ఇందులోకి కొంచెం పసుపు, తగినంత కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియా పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, తగినంత ఉప్పు వేసి టూ మినిట్స్ వేయించుకోవాలి. ఇష్టమైతే చికెన్ మసాలా వేసుకోండి. నేను చికెన్ మసాలా కూడా వేగిన తర్వాత ఇందులోకి ఫోర్ టేబుల్ స్పూన్ నేను పెరుగు తీసుకున్నాను.
వేశాను.
పెరుగు కూడా వేసి బాగా కలిపిన తర్వాత నీట్గా వాష్ చేసుకున్న చికెన్ని వేసి ఫైవ్ మినిట్స్ దాకా మగ్గించుకోవాలి. మూత పెట్టకుండానే మగ్గించుకోవాలి. అందులో నుంచి వాటర్ వస్తాయి కదా చికెన్లోటి, అవి కొంత ఎగిరిపోయినంత వరకు మూత పెట్టకుండా మగ్గించుకోవాలి చికెన్ని.
చాలా సింపుల్గా అయిపోతుంది ఈ రెసిపీ. ఈ చికెన్ కర్రీ బగారా రైస్లోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ దగ్గర కాజు గసగసాలు లేకపోయినా పర్వాలేదు, వాటికి బదులు కొంచెం కొబ్బరి పొడి వేసుకోండి. గసగసాలు కాజు వేస్తే కొంచెం టేస్ట్ తిక్కుగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనేసి నా దగ్గర ఉంటే నేను కాజు గసగసాలు వేశాను. మీ దగ్గర లేకపోతే ఏం పర్వాలేదు, మామూలుగా టమోటా ఎండు కొబ్బరి వేసి పేస్ట్ చేసేయండి. నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపెడుతున్నాను. వంట రాని వాళ్ళు కూడా నా వీడియోస్ని చూసి చేస్తే పర్ఫెక్ట్గా కుదురుతుంది. నా రెసిపీ ఎలా ఉందో మీరు కూడా ట్రై చేయండి. ఈ చికెన్ కర్రీలో కూడా త్రీ ఫోర్ వెరైటీస్ ఉన్నాయి. ఇది ఒక వెరైటీ. ఇంకా ఏ మసాలాలు లేకుండా చేస్తా సింపుల్గా, అది కూడా టేస్ట్ బాగుంటుంది. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. రాని వాళ్ళకు నేను వీడియోస్ చేసి పోస్ట్ చేస్తాను. ఇంకా పచ్చివాసన పోయినంత వరకు వేయించుకున్నాం కదా చికెన్లో వాటర్ ఎగిరిపోయేంత వరకు. ఇంకా మాకు తగినంత వాటర్ వేసుకోవాలి చికెన్లో. ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ అందులో చికెన్లో వాటర్ ఉంటుంది కాబట్టి నేను చూసి వేసుకున్నాను. ఇంకా త్రీ ఫోర్ విజిల్స్ పెట్టుకుంటే చికెన్ బాగా మెత్తగా ఉడికిపోతుంది. అంతే, చాలా సింపుల్గా అయిపోతుంది చికెన్ కర్రీ. ఈ సండే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా విజిల్స్ అయిపోయినాక చూపెడతాను. చూసేయండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా వచ్చిందో ఈ చికెన్ కర్రీ. నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది నేను వేసిన వాటర్కి. ఈ కర్రీ చూడ్డానికి పతలాగా ఉంది కదా, షేర్వా మాదిరి. కొంచెం వేడి తగ్గిన తర్వాత కొంచెం చిక్కగా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియోస్కి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.